హలో వ్యూవర్స్, ఈరోజు మనం Guntur లో ఉన్న fast pack paper bags manufacturing కంపెనీకి అయితే వచ్చేసాం. అసలు ఇక్కడ పేపర్ బ్యాగ్స్ ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు విఘ్నేశ్వరరావు అండి. నేను యాక్చువల్గా ఒక రిటైర్డ్ ఎంప్లాయీనండి.
Okay sir.
Retire అయిన తర్వాత ఖాళీగా ఉంటుంది అనుకునే ఉద్దేశంతో ఏదో వ్యాపారం చేద్దాం ఉద్దేశంతో ప్రారంభించాను. అది కాక ఈ గవర్నమెంట్ ఈ ప్లాస్టిక్, జీరో ప్లాస్టిక్ని ఎంకరేజ్ చేస్తూ ఉంది కాబట్టి దానికి ఉన్న పర్యావరణాన్ని కూడా కాస్త మనం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో
ఓకే, ఒక మంచి ఆలోచనతో వచ్చారు.
ఈ పేపర్ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది తీసుకోవడం జరిగింది.
ఓకే, మీ కంపెనీ పేరు సార్?
ఫాస్ట్ ప్యాక్ అండి.
Fast pack.
Fast pack
Only ఇక్కడ పేపర్తో మాత్రమే పేపర్ బ్యాగ్స్ తయారు చేస్తారు.
paper bags.
Okay okay
ఇది ఒకటి, ఇది ఇటువంటి ఒకటి, కొన్ని ఇటువంటివి
ఓకే, ఏ సైజెస్ అయినా కానీ shopping bags.
size, all sizes, Grocery కానీ లేకపోతే మెడికల్ మెడిసిన్స్ కానీ లేకపోతే రెస్టారెంట్లు టేక్అవుట్లు ఉన్నాయి కదా, వీటన్నిటికీ కూడాను అది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ప్లాస్టిక్ వీటిని ఇంట్రడ్యూస్ చేసే ఉద్దేశంతో అన్ని రకాల ప్రొడక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఎంతో కొంత మీ వల్ల అయినట్టు ప్లాస్టిక్ బ్యాగ్స్ని నిరోధిద్దామని చేస్తున్నారు అయితే ఒక మంచి ఆలోచనతో.
చేద్దామని.
Right sir.
Yes yes.
Sir, ఇలా ఓన్లీ ప్లెయిన్ బ్యాగ్సే ఉంటాయా లేకపోతే మన దగ్గర?
ఎవరికి కావాల్సినటువంటి వాళ్ళు డిజైన్ కావాలంటే డిజైన్ ఏర్పాటు చేస్తాం, లేదా వాళ్ళ నేమ్తో కావాలని నేమ్తో కూడా ఏర్పాటు చేస్తాం.
ఓకే, లోగోస్ కానీ కలర్స్ కానీ ఇవన్నీ ప్రింట్ చేపిస్తారు మీరే?
అవునా, ఎస్, ఎవ్రీథింగ్ ప్రింట్ మా దగ్గర ప్రింటర్ కూడా ఉన్నది, machinery plus printer, creasing machine అన్నీ ఉన్నవి.
Okay, ఓకే
ప్లస్ వీటికి హ్యాండిల్స్ వేయటానికి కూడా సపరేట్ మిషనరీ ఉన్నది, దానికి సపరేట్ చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే. అది పేపర్స్ కాబట్టి రీసైకిలబుల్, మళ్ళీ రీయూస్ కూడా.
ఎస్ ఎస్.
అంటే నేను విన్నది ఏంటంటే మా దగ్గర ఉన్న పేపర్స్ ఏమన్నా తీసుకొచ్చి మీ దగ్గర ఇస్తే దానికి తగ్గట్టు మీరు ఇలా పేపర్ బ్యాగ్స్ చేసిస్తారని కూడా విన్నాం.
లేదండి, మనకి అవకాశం లేదు.
ఓకే
మనం ఓన్లీ పేపర్ మేము మామూలుగా మిల్స్ దగ్గర నుంచి పేపర్ తెప్పించుకుంటాం, ఆ రోల్స్ వస్తాయి, ఆ రోల్స్ని మేము మిషనరీ ఎక్కించేసి కావాల్సిన సైజులో అవుట్పుట్ తీసుకురావటం, దానికి కావాల్సిన షేప్లో వాళ్ళకి ఇచ్చి మార్కెటింగ్ చేయటం, ఇది మన పద్ధతి.
ఓకే, ఇవి ఎక్కడికి కావాలన్నా కూడా డెలివరీ చేస్తారా సార్?
డెలివరీ అంటే ఆన్ పేమెంట్ అండి. డెలివరీ మన మామూలుగా మన production cost plus including profit size చూసుకొని ఒక రేట్ ఫిక్స్ చేస్తున్నాం.
ఓకే
దాని మీద ప్లస్ జిఎస్టీ ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కొనుక్కునే వాళ్ళకి భరించవలసిన అవసరం ఉంటుంది.
ఓకే ఓకే.
అది
అసలు ఈ పేపర్ కటింగ్కి కానీ స్టిచ్చింగ్కి కానీ మిషనరీ ఎక్కడి నుంచి తెచ్చారు సార్?
మిషనరీ పూణే నుంచి పర్చేజ్ చేసామండి.
వాటి వల్ల మనకి పని తొందరగా అవుతుంది అయితే.
పని అవుతుందండి, చాలా ఈజీగా సాఫ్ట్గా అయిపోతుంది.
ఓకే, మన కంపెనీ అడ్రస్ ఎక్కడ ఉంది సార్?
అది Guntur లో చుట్టుగుంట నుంచి Sai Nagar first line
Sainagar first line. Okay
లైన్లో ఫాస్ట్ ప్యాక్ కంపెనీ అనమాట. మీకు ఇందాక చూపించాను కదా, చెప్పాను కదా మీ మిషనరీ చూపిస్తానని.
okay okay
So this is the machinery అండి.
okay sir.
So అక్కడి నుంచి పేపర్లు లోడ్ చేస్తాము.
ఓహో,
పేపర్ రోల్ లోడ్ అయ్యి రోల్ అవుతూ ఉండి ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేసి ఫోల్డ్ అయ్యి మా ఫోల్డ్ తనే ఫోల్డ్ చేసుకుంటుంది.
ఫోల్డ్ అయ్యి ఆహాహా.
ఫోల్డ్ చేసుకొని మొత్తం వచ్చేసి అవుట్పుట్ బయటకు వచ్చేస్తున్నాను.
ఓకే.
అవుట్పుట్ ఇవి ఈ రకంగా రకరకాల సైజు మామూలుగా పబ్లిక్ కోరినట్టుగా మనం తీసుకొచ్చి ఇట్లా తయారు చేస్తుంటాము. తయారు చేసి దీని మీద పేర్లు కూడా వేసిస్తామండి.
గమ్మింగ్ కూడా అదే చేసుకుంటుంది.
గమ్మింగ్ కూడా చేసుకుంటుంది, అదే చేసుకుంటుందండి.
కటింగ్ చేసుకొని కావాల్సిన సైజ్ పెట్టుకుంటే మనం, అంటే మనుషులతో ఎక్కువ అవసరం లేకుండా fast work.
ఎస్, కరెక్ట్గా మనకు Limited people Limited people వస్తారు దీనికి.
Okay okay. వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది.
ఫాస్ట్గానే ఉంటుందండి.
ఈ సైజెస్ వస్తాయా సార్?
ఈ సైజెస్ వస్తాయండి. ఏ సైజు ఇప్పుడు ఇది రిక్వైర్డ్, కొన్ని షాపుల వాడు కోరారు ఇవి. ఈ వాడు ఇట్లా ఈ సైజులు కావాలన్నారు.
ఓహో.
ఇవి తీస్తాను మనం.
ఓకే ఓకే.
ఇవి నేమ్స్తో కావాలన్నారు. నేమ్స్తో కూడా వచ్చేటువంటి అవకాశం ఇంకా మధ్యలో మిషన్ అది. నేమ్స్, కలర్స్, ఇది మిషనరీ. ఇది నేమ్స్, కలర్స్ వాటితోటి మనం జస్ట్ దానికి ఫీడింగ్ ఇస్తే ఆటోమేటిక్గా రోల్ అయిపోతుంది.
ఓకే. అచ్చా.
రోల్ అయిపోయి బ్యాగ్ అవుట్పుట్ వచ్చేస్తుంది.
Okay okay okay.
దీనికి ఇప్పుడు డీలర్షిప్ కూడా మేము ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మా నెంబర్ కాంటాక్ట్ చేస్తే డీలర్షిప్ కూడా ఎలా ఏర్పాటు చేద్దాము.
ఓకే. చూశారు కదా పేపర్ బ్యాగ్స్ తయారీ విధానాన్ని. మనకి ఫుడ్ ప్యాకింగ్ బ్యాగ్స్ వస్తాయి, మెడికల్ షాప్ ప్యాకింగ్ బ్యాగ్స్ వస్తాయి, షాపింగ్ మాల్స్కి కూడా కావాల్సిన బ్యాగ్స్ అయితే వస్తాయి, గ్రాసరీకి కావాల్సిన బ్యాగ్స్ కూడా తయారు చేస్తారు. మీకు కనుక ఆర్డర్స్ కానీ డీలర్షిప్ కావాలంటే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి, Fast Pack Paper Bags Manufacturing కంపెనీకి. అంతేకాకుండా మనకు కావాల్సిన బ్యాగ్స్ని మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన కలర్స్ వేసి మనకు కావాల్సిన లోగోస్ కూడా వీళ్ళు వేసిస్తారు. ఆ రిక్వైర్మెంట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. మనం ఒక్కసారి వీళ్ళకి ఆ డిజైన్ చూపించి ఒక్కటి ఇస్తే చాలు, మొత్తం చేసి ఇచ్చేస్తారు.